హలో అండి, welcome to our channel. Lunch box సిరీస్లో డే 3 వచ్చేసరికి బెండకాయ రైస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. క్విక్గా రెడీ చేసుకునే బెస్ట్ Recipe అండి ఇది. రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో డ్రై రోస్ట్ చేసుకున్న ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని, కొంచెం ఎండు కొబ్బరిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనము పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎండుమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకుని పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద బెండకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద బెండకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులోని మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనం వేసుకున్న పసుపు మసాలా పౌడర్ మొత్తం బెండకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుతూ 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకొని పెట్టుకున్న 1 కప్పు వరకు రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని రైస్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇలా రైస్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్.